యేసు, నా శక్తి నీ యుక్తి, మన ఇద్దరం చేతులు కలిపితే ఈ రోమా సామ్రాజ్యాన్ని మకుటం లేని చక్రవర్తుల్లా పరిపాలన చేయొచ్చు.
బరబ్బా, నీకోసం నా ప్రాణం ఇస్తాను, కానీ నీతో చేతులు కలపను.
ప్రజలారా, పస్కా పండుగ సందర్భంగా మనకు ఒక ఖైదీని విడుదల చేయటం వాడుక కలదు. మీ కొరకు నేను ఎవరిని విడుదల చేయాలని కోరుకుంటున్నారు? మా కొరకు బరబ్బను విడుదల చేయండి. మరి క్రీస్తు అనబడిన ఈ యేసును వారిని సిలువ వేయండి.
నీతిమంతుని రక్తం విషయమై నేను నిరపరాధిని, మీరే చూసుకోండి.
దా దా దా, త్వరగా తెంచు.
అయ్యో ప్రభువా, 12 ఏళ్ళు నరకం చూసిన నాకు ఇప్పుడు నీ నరక యాతన చూడాల్సి వచ్చిందా ప్రభువా? నీళ్లు కూడా ఇవ్వలేని నాకు నీ రూపాన్ని ఇచ్చావా ప్రభువా? ప్రభువా!
నా యేసయ్య వద్దయ్యా, చావాల్సింది నేనయ్యా. అమ్మా, యేసయ్య ఎక్కడమ్మా?
లేడయ్యా, ఆయన ఇప్పుడే సిలువేశారయ్యా.
అయ్యో
అమ్మా, ఎందుకు బాధపడుతున్నారు?
అయ్యా, మా నజరేయుడైన యేసును సిలువేశారు.
ఒక వ్యక్తి సిలువ వేయడం చూసి నేను అతనికి సాయం చేశాను. బహుశా ఆయనే యేసు.
అయ్యా, నీవెంత ధన్యుడవయ్యా, మా యేసుకు సాయం చేసే భాగ్యం నీకు దక్కిందయ్యా.
ఒక వ్యక్తికి సిలువ వేస్తుంటే ఇంతమంది బాధపడుతున్నారే, అసలు ఎవరు ఈ వ్యక్తి?
ఆయన నిజమైన దేవుని కుమారుడు. అవును, నేను చూసి నమ్మాను. దానికి ఈట సాక్ష్యం. జబ్బు కళ్ళతో నేను పొడిచాను. రక్తము నీళ్లు కారి నా కళ్ళల్లో ప్రవహించాయి. నేను స్వస్థత పొందాను. తేటగా కనబడుతున్న ఈ కళ్ళతో ఆయన ఎన్నడూ చూడలేనన్న నిజం నన్ను చంపుతుంది.
అయ్యా, అలా చెప్పకయ్యా, ఎప్పుడు మనం ఆయన్ని చూడలేమయ్యా.
సహోదరులారా, భయపడకుడి, మనం ఖచ్చితంగా ఆయనను చూసేదము.
అయ్యా, మీరెవరయ్యా?
ఆయన శిష్యులలో ఒకడు యోహాను.
మీరు చెప్పేది నిజమా?
అవును, లేఖనాలు నెరవేరినట్లు ఇవంటే జరిగేది. పాప పరిహార్థమై ఆయన చనిపోయి తిరిగి మూడవ రోజు లేచాడు. కాబట్టి ఆయన పునరుత్థానానికి మనమందరము సాక్షులుగా ఉంటాం.
ముళ్ళతో కిరీటమల్లి నీ శిరముపై చల్లాటమున మొత్తిరా.
పద పద నడువు, త్వరగా నడు. ఏ జరుకో జరుకో, తప్పుకో తప్పుకో,
ముళ్ళ పోట్లకు శిరము తల్లడిల్లగ సొమ్ము సిల్లిపోతివరక్షక.
జరగండి జరగండి, మీకు చెప్పేది అర్థమవుదా? జరగండి జరగండి.
కలువరి గిరిదనుక సిలువ మోయాలేక కలవరము నొందినావా.
వానికి నీళ్లు తాపేదావా? లేయ్,
సిలువ నీతో మోయ తులువలు వేరొకని తోడుగా నిచ్చినారా.
నువ్వు లేయ్, త్వరగా లేయ్ లేయ్. ఏ నువ్వు రాయడా, వానికి సాయం చేయి, త్వరగా త్వరగా లేయ్, పదా పదా, లేయ్ త్వరగా లేయ్.
బల్లి దుండగుబంటు బల్లెమున నీ ప్రక్క చిల్లిబడబొడిచినాడా. ఉల్లోలములవలే నల్ల నీరుబకంగ చల్లారెగద కోపము. కటకట పాప సంకటము బాపుటకింత పటుబాధ నొందినావా. ఎటువంటిది ప్రేమ, ఎటువంటిది శాంత, ఎటుల వర్ణింతు స్వామి.
యెరూషలేము కుమార్తెలారా, మీరు సజీవుడైన దేవుని మృతులలో ఏల వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన సిలువబడిన మూడవ దినమందు తిరిగి లేస్తానని మీతో చెప్పిన మాటలు ఒకసారి జ్ఞాపకము చేసుకో.
నిజమా? ఆయన లేచాడంట. ఆయన లేచాడు, ఆయన లేచాడు.
ఆయన మూడో దినమందు చెప్పినట్టు ఆయన తిరిగి లేచారు.
మరియా, నువ్వు చెప్పేది నిజమా?
అవును, మేము ఆయన చూసాము.
పేతురు ఆగు! తోమా, నువ్వైనా.
అయినను ఇది ఎలా సాధ్యము? ఆయన చచ్చిపోయి ఇప్పటికీ మూడవ రోజు అవుతుంది. అయినను ఆయన గాయముల్లో వేలు పెట్టి చూసే వరకు నేను దీన్ని నమ్మను.
మీరు ఎక్కడ చూశారు?
ఎలా చూశారు?
ఎలా చూశారు?
ఆయన సమాధి దగ్గర దేవదూత చూసి.
భయపడకండి, నేనే.
ప్రభు, నీవు సజీవుడు.
అవును, నీవు సజీవుడవు.
ప్రభు, నీవు సజీవుడవు, మరణము మిమ్మల్ని ఏమీ చేయలేదు.
తోమా, ఇదిగో నా గాయం.
ప్రభు, నన్ను క్షమించు ప్రభు.
ప్రభు, నీవెక్కడికి వెళుతున్నావు?
నేనా మీకోసం స్థలం సిద్ధపరిచి వెళ్ళుచున్నాను.
ప్రభు, అప్పటి వరకు మేమేం చేయాలి?
మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి.
ఆ తరువాత
నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడతారు, నమ్మని వారికి శిక్ష విధింపబడుతుంది.
ప్రభు, నీవు వెళ్ళవద్దు. మీరు లేకుండా ఇంత పెద్ద పని మేము ఎలా చేయగలము?
భయపడకండి, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటాను.
మీరెందుకు ఆకాశం వైపు చూచుచున్నారు? ఆయన మీ యొద్ద నుండి ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగా ఆయన తిరిగి వస్తారు.
మేము ఎదురు చూస్తాం.
ఆలస్యము చేయువాడు కాడు. కానీ ఎవడను నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఏమ్మా ఏమ్మా వచ్చి నువ్వు ఏం కావాలా?
నా పెన్షన్ అమ్మా.
నీకు చెప్పాను కదమ్మా, నేను డబ్బులు తీసుకొని వస్తేనే నీ ఫైల్లో సంతకం చేయిస్తా, లేదంటే లేదు.
అమ్మా, డబ్బుంటేనే అమ్మా నాకు భోజనానికి.
ఎన్నిసార్లు చెప్పమంటావా నీకు? చాలాసార్లు చెప్పైంది. ఫస్ట్ డబ్బులు తీసుకొని ఆమె సంతకం చేస్తా. ఈ పని ముందే చేసింటే.
ఆమెను శిక్షించు.
తండ్రి, ఇదిగో నా గాయం వీరి కోసమే. వీరికి ఒక అవకాశం ఇవ్వండి తండ్రి.
పోయిరా, త్వరగా పోయి.
వారిని శిక్షించు.
ఇంకొక అవకాశం ఇవ్వండి. నా గాయాలు వీరి కోసమే తండ్రి. ఇంకొక అవకాశం ఇవ్వండి, దయచేసి ఇంకొక అవకాశం ఇవ్వండి.
ప్రభు రాకడ సమీపము ఉన్నది, అందరూ మారుమనసు పొందండి.
వారిని శిక్షించు.
తండ్రి, ఒకసారి నా గాయాలు చూడండి. నా పక్కలో గాయం చూడండి తండ్రి. ఇంకొక అవకాశం ఇవ్వండి తండ్రి. తండ్రి, ఇంకొక అవకాశం ఇవ్వండి తండ్రి. దయచేసి ఇంకొక అవకాశం ఈ గాయాలు వీళ్ళ కోసమే
ఇంకెన్నాళ్ళు మీరు నా మాట వినకయుందురు? ఇంకెన్నాళ్ళు లోబడకయుందురు? ఇంకెన్ని విజ్ఞాపనలు నేను చేయాలి?
అయినను దినమెల్లా మీ కొరకు నా చేతులు చాచి ఉన్నాను.
అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవి అయినను, రాబోవునవి అయినను, అధికారులైనను, ఎత్తైనను లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపు నేరడని రూఢిగా నమ్ముచున్నాను.